MadathaKaja తయారీకి ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ maida తీసుకుందాం. దీంట్లో రుచికి సరిపడా ఎ పించ్ ఆఫ్ సాల్ట్ అంటే చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి పిండికి బాగా పట్టించాలి. చూశారుగా, ఇలా ఘీ అంతా పిండిలో కలిసేలా వెల్ మిక్స్ చేసుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ డోలాగా నీట్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కవర్ చేసి ఒక 15-20 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. 20 నిమిషాల తర్వాత డోని మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఇప్పుడు ఒక్కో ఉండని తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ చాలా థిన్గా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేశాక నైఫ్తో మధ్యలో ఇలా నిలువుగా కట్స్ పెట్టండి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు చివర్లని పట్టుకుని జాగ్రత్తగా రోల్ చెయ్యాలి. అంతే, మనకు కావలసిన షేప్ వచ్చేసింది. చూసారుగా, అన్ని కాజాలని ఇలాగే చేసి పక్కన పెట్టుకోవాలి. మీన్వైల్, పాకం కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి ఒక గ్లాస్ షుగర్ వేసుకోండి. దీంట్లో పావు గ్లాస్ నీళ్లు పోసి బాగా మరిగించాలి. ఇంకో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుందాం. చూడండి, పాకం ఇలా వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ రావాలి. తీగ పాకం అంటాం కదా, అది. ఈ కన్సిస్టెన్సీ రాగానే ఒక 4 చుక్కల నిమ్మరసం పిండి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం చేసి పెట్టుకున్న కాజాలని ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చెయ్యాలి. రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఫ్రై అయిన వెంటనే వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసేయాలి. ఒక 2-3 నిమిషాలు సిరప్లో సోక్ చేస్తే చాలు, పాకం బాగా పీల్చుకుంటాయి. సిరప్ బాగా పట్టిన తర్వాత వీటన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన కరకరలాడే MadathaKaja రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేస్తున్నాం.